కుక్కతోక వంకర ఎవరు కూడా సరిచేయలేరు అన్నట్టు మళ్లీ మళ్లీ అదే రీతిలో వ్యవహరిస్తుంది Pakistan. ఒక పక్క శాంతి ఒప్పందం అంటూనే మరో పక్క సరిహద్దుల్లో కాల్పులకు దిగుతూనే ఉంది. భారత్ పాక్ల మధ్య నెలకొన్న ఉద్రిక్తత పరిస్థితులు తగ్గుముఖం పట్టినట్లుగా కనిపిస్తున్నాయి అని అందరూ అనుకుంటున్న సమయంలో పాక్ మళ్లీ తన వక్రబుద్ధిని చూపిస్తోంది. సోమవారం ఉదయం భారత గగనతలంలోకి ప్రవేశించేందుకు యత్నించిన Pakistan డ్రోన్పై భారత Fighter Jet Sukhoi thirty M K I క్షిపణులతో దాడి చేసినట్లు తెలుస్తోంది. రాజస్థాన్లోని భారత్ పాక్ సరిహద్దు వెంబడి అనుమానాస్పదంగా తిరుగుతున్న ఓ డ్రోన్ను భారత వైమానిక దళం కూల్చివేసింది. బికనీర్లోని నాల్ సెక్టార్లోని సరిహద్దు వెంబడి చోటు చేసుకున్న ఈ ఘటనలో పాక్ యుద్ధ విమాన శకలాలు Pakistan సరిహద్దు వైపున ఉన్న ఇసుక దిబ్బలపై పడిపోయినట్లుగా తెలుస్తోంది. అయితే Pakistan సరిహద్దు ప్రాంతంలో ఈ విమానం కూలిపోవడంతో భారత్ మరోసారి మెరుపుదాడులకు పాల్పడిందంటూ Pakistan నెటిజన్లు ట్వీట్ కూడా చేశారు. జైషే ప్రధాన స్థావరం బవల్పూర్కు వంద కిలోమీటర్ల దూరంలోని అబ్బాస్ ఫోర్ట్పై భారత వైమానిక దళం దాడి చేసిందంటూ కొన్ని ఫేక్ వీడియోలు సైతం షేర్ చేశారు Pakistan నెటిజన్లు. ఈ విషయంపై స్పందించిన Pakistan ఎయిర్ ఫోర్స్ ఈ వార్తల్ని కొట్టిపారేసింది. తాము సరిహద్దు నిబంధనలను ఉల్లంఘించలేదని పేర్కొంది. ఇంధన ట్యాంకులను చేర్చే క్రమంలో Pakistan విమానం వల్లే అక్కడ పేలుడు సంభవించిందని ఈ మేరకు అధికారిక ప్రకటన విడుదల చేసింది Pakistan ప్రభుత్వం. దాయాది దేశం మనపై తిరుగుబాటు ఎలా ఉన్నా తన పరువు తానే తీసుకుంటుంది. దానికి తోడు Pakistan పౌరులు కూడా సోషల్ మీడియాలో తమ దేశ పరువును ఇంకా నాశనం చేసుకుంటున్నారు.